कृष्णं वन्दे जगद्गुरुं माधव त्रिभुवन जनप्रियम्। कृष्णं वन्दे जगद्गुरुं माधव त्रिभुवन जनप्रियम्। कृष्णं वन्दे जगद्गुरुं माधव त्रिभुवन जनप्रियम्। कर्तव्यज्ञानकर्मयोगबोधकम्। कृष्णं वन्दे जगद्गुरुं सकलविश्वसृष्टिदुर्गरक्षकम्। कृष्णं वन्दे जगद्गुरुं हृदयनिबिडमर्मद्रष्टधीवरम्। मन्त्रमुग्धवेणुगानमोहनमन्त्रम्।
అందరికీ నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు చాలా శుభదినము. మాకు గౌరవించి శ్రీ శ్రీ గౌరవనీయులైనటువంటి వేణుగోపాల్ రెడ్డి సార్ గారికి మా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము గత కొన్ని సంవత్సరాల నుండి చిన్నపిల్లలకి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మా లక్ష్మీ నరసింహస్వామి గుడి తరఫున చాలా మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భగవద్గీత, శాస్త్రీయ నృత్యము ఇవన్నీ ఏ ఫీజులు తీసుకోకుండా ఉచితంగా బుక్స్ ఇస్తూ మేము చాలా సంవత్సరాలు అంటే 2007 నుంచి కూడా మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. వాటిని గుర్తించి హిందూ ధర్మం అని కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు, ధర్మం, ధర్మం అంటే హిందూ ధర్మం, ధర్మము కాపాడడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి వేణుగోపాల్ రెడ్డి సార్ గారికి మా హృదయపూర్వక పదే పదే నమస్కారాలు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అన్యాయాన్ని అరికట్టడానికి ప్రతి యుగంలోనూ ఆ మానవ రూపంలో కానీ సాకార రూపంలో ఇస్తానని చెప్పి భగవద్గీతలో చెప్పారు. మనకి జ్ఞానము, భగవంతుడు మనం ఎలా నడవడిక చేయాలి, ఎలాంటి ప్రవర్తించాలి, మనం ఎలా గమ్యం చేరాలని భగవద్గీతలో ప్రతి ఒక్క శ్లోకము చాలా ఉత్తమమైనదిగాను గొప్పగాను ఉంది. అది ప్రతి ఒక్కరూ పిల్లలు పెద్దలు అందరూ తెలుసుకోవాలని మాకు చిన్న సొసైటీ ఉంది. మా సొసైటీ తరఫున అందరికీ ఇప్పించాలని సార్ గారు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా మాకు భగవద్గీత బుక్స్ను డొనేట్ చేస్తారు. వారి చేతుల మీదుగా ఇప్పుడు కొంతమందికి ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య కార్యదర్శులకు అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళు జనసేన సభ్యులు, కార్యదర్శి, మళ్ళీ బీజేపీ, మా క్షత్రియ సంఘం నుంచి మా సారు భక్తవత్సల సారు, హిందూ జాగరణ సమితి నుంచి త్రిమూర్తి రెడ్డి సారు, హరీష్, వీళ్ళంతా చాలా ముఖ్యమైన వ్యక్తులు. వీళ్ళంతా దైవ సమ్మతులు. ఇక్కడ వచ్చిన ప్రజలు అందరూ కూడా భగవంతుని స్వరూపులుగా మేము ఊహించుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మన రాయల్ రెడ్డి వాళ్ళు వీళ్ళంతా కూడా నాకు పేర్లు కన్ఫ్యూజ్ అవుతాయి. వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వీళ్ళకి భగవద్గీత బుక్స్ మన సారు అందిస్తారని నేను హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను. నేను నేమ్స్ చూపిస్తాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, పురసభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా హిందూ ధర్మ పరిరక్షణకై అహర్నిశలు పాటుపడుతున్న ఈ యొక్క హిందూ జాగరణ సమితి సభ్యులైతే ఏమి, మేడం ఈశ్వరమ్మ గారు సుమారు నాకు ఒక 4 సంవత్సరాల నుంచి పరిచయము. వీరు హైందవ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ పరిరక్షణకై ఆర్నిశలు పాటుపడుతూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా భగవద్గీత పారాయణం చేయడం నేను గమనిస్తున్నాను. మనకి హిందూ శాస్త్రం, సనాతన ధర్మం ఏం చెప్తుందంటే కర్మఫలాన్ని, కర్మలు మనం పుట్టిన ప్రతి ఒక్క జీవి వాళ్ళ కర్మలు చేసుకుంటూ వెళ్ళాలి. కర్మలు అవి మంచి కర్మలు కావచ్చు, చెడు కర్మలు కావచ్చు. అవి మనం చేసే కర్మలను బట్టి భగవంతుడు ఆ కర్మ ఫలాన్ని నిర్ణయిస్తాడు. అదే భగవద్గీతలో కూడా చెప్తున్నారు. ఆ కర్మఫలాన్ని మనం మంచి కర్మలు చేస్తే పూర్వజన్మ యొక్క పాపాలు ఏవైనా ఉంటే మనకి తొలగి ఆ భగవంతుని సన్నిధానానికి మనం చేరడానికి ఆస్కారం ఉంటుందని ఆ భగవంతుడే భగవద్గీతలో చెప్పడం జరిగింది. మనది చాలా గొప్ప చరిత్ర. కొన్ని యుగాల నుంచి 10 అవతారాలుగా మన భగవంతుడు జన్మించి దైవం మానుష్య రూపాయన అన్నట్లు ఆయన మనిషిగా కూడా జన్మించి ఆ ధర్మాన్ని 4 పాదాలుగా నడిపించడానికి ప్రతి యుగంలోనూ ఆయన ఒక అవతారం ఎత్తడం జరిగింది. ఈ కలియుగంలో భగవంతుడు అంటే ఆయన చెప్పిన విధంగా ఏమంటే, ఈ కలి ప్రభావం వల్ల నేను మనుషుల కంటికి కనపడను. ముందు యుగాలంతా మీతో కలిసి సంచరించిన వాడిని. ఎందుకంటే శ్రీరాముడు కావచ్చు, మన కృష్ణుడు కావచ్చు, అందరూ మీతో కలిసి కామరూపాన్ని ధరించి మీతో ఉన్నాను. కానీ ఈ కలి ప్రభావం వల్ల ఈ కలియుగంలో నేను ప్రతి ఒక్క మనిషిలోనూ ఉంటాను. ఆ మనిషి చెడు రూపంలో వెళ్ళాడంటే ఆ చెడు మార్గాన్ని గమనిస్తాను, మంచి రూపంలో వెళ్తే మంచి మార్గాన్ని గమనిస్తాను. అది మీ యొక్క ఆలోచనకే విడిచిపెడతానని చెప్పి భగవద్గీత మనకి అందివ్వడం జరిగింది. ఈ భగవద్గీతలో మనిషి పుట్టుక నుంచి జీవితంలో ఎలా బతకాలి, ఏ విధంగా మన యొక్క గమనాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది చెప్పబడింది. ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి రీసెంట్గా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా అంత బహిరంగంగా వచ్చి సనాతన ధర్మ పరిరక్షణకై ఒక గొప్ప సంఘాన్ని ఏర్పాటు చేయాలి, దాని గురించి చట్టాలు తీసుకురావాలని చెప్పి ఎవరూ అడగలేదు. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకులు ఏం ఆలోచిస్తారు, వారి ఓట్ బ్యాంకును పెంచుకోవాలని ఆలోచిస్తారు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, నేను హిందువుగా పుట్టినందుకు, నిన్న కూడా రీసెంట్గా నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, ఆయన నేను హిందువుగా పుట్టాను, హిందువుల్ని ప్రేమిస్తాను, అలా అని చెప్పేసి పక్క మతాలను నేను కించపరుస్తానని కాదండి. మన హిందువుగా పుట్టి మన హిందూ ధర్మాన్ని ఆచరించాలి. పక్క మనతోటి ఉన్న మతాలు కావచ్చు, మతాలను ఖచ్చితంగా మనం గౌరవించాలి. ఆ గౌరవం లేనప్పుడు ఖచ్చితంగా వారి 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 మధ్యలో విద్వేషాలు వస్తాయి. కానీ నేను అలా చేయను. మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సిన యొక్క ధర్మం మనకుంది కాబట్టి దాని గురించి మేము గలమెత్తామని చెప్తాడు. కాబట్టి అదే విధంగా మేము కూడా హిందువుగా పుట్టినందుకు హిందూ ధర్మాన్ని ఆచరించడం నా ముఖ్య ప్రథమ కర్తవ్యం అవుతుంది. ఆ విధంగానే మనం ఇంతవరకు చేసిన కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా చాలా దేవాలయాలకి మనం డొనేషన్స్ కావచ్చు, చాలా దేవాలయాలు అయితే మనము పునర్నిర్మించాం. కొన్ని శిథిలావస్థకు వచ్చిన దేవాలయాలు చాలా వరకు చాలా డబ్బు ఖర్చు పెట్టి పునర్నిర్మించాను. కానీ ఇందులో వేణుగోపాల్ రెడ్డి ఒక్కడే డబ్బు పెట్టేసినంత మాత్రాన అది జరిగిపోతుందని కాదండి. నాతో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ నా సహచరులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ కర్మ సిద్ధాంతం ప్రకారం వాళ్ళు చేయగలిగినంత చేశారు. నా దగ్గర సంపద ఉంది కాబట్టి ఆ సంపదని నేను దేవాలయాలకు అర్పించి నా కర్మను నేను తీర్చుకున్నాను. ఇలాగా ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఖచ్చితంగా భగవద్గీతలో చెప్పబడిన ప్రతి ఒక్క అంశాన్ని మీరు ఒకసారి గమనించండి. మన జీవిత పరమార్థం అందులో ఉంది. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం నాచే చేయిస్తున్న మన ఈశ్వర మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మున్ముందు ఏవైనా సరే హైందవ కార్యక్రమాలు కావచ్చు, లేదు అన్య మతస్థులైనా సరే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మాకు దైవం మానుష్య రూపేనా అంటే మనం ఒక్కరమే కాదు ఈ భూమి మీద మనుషులు, అన్య మతస్థులు కూడా మనుషులే. అంటే వాళ్ళు కూడా దైవంతో సమానమే కదా మన దేవుడు చెప్పిండేది. కాబట్టి ప్రతి ఒక్క మనిషి దైవంతో సమానమే. మేము అదే సిద్ధాంతాన్ని ఆచరిస్తూ ఈ యొక్క సమాజమే మాకు దేవాలయము, ప్రజలే దేవుళ్ళు అన్న ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ యొక్క హైందవ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో ఒక భాగంగా మీరు వచ్చి ఖచ్చితంగా ఎప్పుడైనా మమ్మల్ని సంప్రదించిన యెడల ఖచ్చితంగా దానికి మేము ఏం చేయాల్సిన సిద్ధపడి ముందరకు వస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ ఇంతటి గొప్ప కార్యక్రమంలో అవకాశం నాకు కల్పించిన ఈశ్వరి మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
हो सूक्ष्म तुम, विराट तुम, अज्ञात तुम, विज्ञात तुम, उद्गम तुम्ही, निर्गम तुम्ही, हो जगत के आधार तुम। सौम्य और विकराल भी, आधीन और महाकाल भी, खंड और अखंड भी, जड़ भी हो शक्ति प्रचंड भी। आदि तुम्ही हो अंत भी।
अणु और अनंत भी।
भव सिंधु का प्रवाह भव बंध से निस्तार तुम। कृष्णं वन्दे जगद्गुरुम्। कृष्णं वन्दे जगद्गुरुम्। कृष्णं वन्दे जगद्गुरुम्। कृष्णं वन्दे जगद्गुरुम्। हो प्रलय का शोर तुम, गंभीर और घन घोर तुम।
हो सृजन का गीत भी, ताल लय संगीत तुम।
पूर्ण भी हो शेष भी, जीव भी अखिलेश भी, माया।